అనుకుంటున్నారా? ఇది టీ పొడి అండి. మా ఆయన షాప్ దగ్గర ఒక కవర్ కానీ ఏదైనా బకెట్ కానీ ఇచ్చేస్తే వాళ్ళు ఒక 1 డేలో ఇది వేసి పెడతారనమాట. మళ్ళా వేరే మనిషితో పంపించేస్తారు. మొక్కలకి ఇది బాగా ఉపయోగపడుతుంది కదా, అందుకనేసి ఇలా తీసుకొచ్చి తెచ్చి ఇచ్చుంటే అబ్బాయి నేను ఇలా ఆరబెట్టేశానండి.
నేను ఈ టీ పొడి అంతా ఇలా ఆరబెట్టేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఏదైనా బాక్స్లో వేసి మొక్కలకి అప్పుడప్పుడు కొంచెం కొంచెం వాడుకుంటూ ఉంటానండి. ఇది టీ షాప్ వాళ్ళు షుగర్ వేయకుండా డికాషన్ కాస్తారు కదా, అదనమాట. షుగర్ ఉంటే కన్నా మనకి మొక్కల్లో వేసినప్పుడు చీమలు పట్టేస్తాయి కదా, అందుకనేసి ఇది షుగర్ లేనిదనమాట. నేను ఈ టీ పొడిని నెలకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ ఇస్తూ ఉంటానండి. అప్పుడు మొక్కలు బాగా మొగ్గలొచ్చి పువ్వులు ఎక్కువ వస్తాయన్నమాట.